నమస్తే, welcome to Porata Galam T V. నేటి వార్తా విశేషాలు.
ముదిరాజుల ఐక్యత, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, ప్రపంచ మత్స్యకారుల ఐక్యత, ప్రపంచ మత్స్యకారుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత,
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, కార్ల
మత్స్యకారుల ఐక్యత, ప్రపంచం మత్స్యకారుల ఐక్యత, ప్రపంచం మత్స్యకారుల ఐక్యత, ప్రపంచం మత్స్యకారుల ఐక్యత.
ఈరోజు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం. ఈ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని స్టేట్లో తెలంగాణ ముదిరాజు మహాసభ ఇదే రోజు ఆవిర్భావం జరిగింది. తెలంగాణ ముదిరాజు మహాసభ ఆవిర్భావ దినోత్సవం మరియు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం ఇదే రోజు రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామ గ్రామాన ప్రతి మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. స్టేటు మా స్టేటు అధ్యక్షులు తెలంగాణ ముదిరాజు మహాసభ ముదిరాజు అధ్యక్షులు బండా ప్రకాష్ ముదిరాజు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టేటు మొత్తం అన్ని మండలాలు, అన్ని గ్రామాలు, అన్ని మత్స్య పారిశ్రామిక శాఖలు దీన్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అధికారికంగా మత్స్య శాఖ ఫిషరీస్ ఆఫీసులలో కూడా దీన్ని అధికారికంగా చేస్తున్నారు. ఈ యొక్క మత్స్య కార్మికుల ఐక్యతను ఈ యొక్క ఈ ముదిరాజు మహాసభ, తెలంగాణ ముదిరాజు మహాసభ ఏర్పడిన తర్వాత ఈ యొక్క మత్స్య కార్మికులను చెరువులు, కుంటలపై జరుగుతున్న కొన్ని అగత్యాల మీద, అదేవిధంగా మత్స్య సంపద మీద ఈ యొక్క తెలంగాణ ముదిరాజు మహాసభ అధ్యక్షులు అయినటువంటి బండా ప్రకాష్ గారు దీని మీద వారు నిర్విరామంగా కృషి చేసి చాలా వరకు సభ్య, అదేవిధంగా మత్స్య సంపదని ఏ విధంగా పెంచాలి, అది బయట కంట్రీస్లో ఏ విధమైన కేజీ కల్చర్ కానివ్వండి, రకరకాల వాటి మీద అధ్యయనం చేసి ఈ యొక్క మత్స్య సంపదని పెంచే విధంగా, అదే మత్స్య కార్మికులకి సబ్సిడీల మీద ఫిష్ పాండ్స్ కానీ, అదేవిధంగా ఫిష్ సీడ్స్ కానీ రకరకాల ప్రభుత్వం ద్వారా అందించే విధంగా మత్స్య కార్మికుడు దీని మీద ఆధారపడి బతుకుతున్న కుటుంబాలకి ఆసరాగా ఉండే విధంగా ఎన్నో చర్యలు, దీని మీద కొత్త కొత్త జీవోలు, అదేవిధంగా రకరకాలైన ఇబ్బందుల్ని గురవుతున్న కొన్ని కొన్ని ప్రాంతాల్లో అటువంటి వాటిని కూడా నిర్విరామంగా కృషి చేసి దీని మీద అత్యద్భు అద్భుతంగా వారు పనిచేస్తున్న బండా ప్రకాష్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి గ్రామంలో మనం మత్స్య కార్మికులు ఏ ఏ గ్రామంలోనైనా కానీ మనం మనం ఎంతో మనకెంత అనే విధంగా మన ముదిరాజులు ఉన్న దగ్గర బెస్తా ముదిరాజు, అదేవిధంగా గోండ్ల కొన్ని కులాలకి మత్స్య సంపదని మీద హక్కులు కల్పించినారు స్టేట్ ప్రభుత్వం. ఆ అటువంటి ఏరియాలలో మన ముదిరాజులు ఉన్న కాడ ఎక్కువ శాతం ముదిరాజు సభ్యులని మత్స్య కార్మిక సభ్యులుగా చేర్పించే విధంగా అవకాశం ఉన్న చోట, ఇంకా వేరే ఈ బెస్తా గోండ్ల వాళ్ళకి అవకాశం ఉన్న చోట వాళ్ళకి, మిగతా వాళ్ళకి ఎక్కువ శాతం ముదిరాజులకి ఉండేటట్టుగా ఈ మత్స్య సంపద మీద ఆధారపడే బతుకులు బతుకులు మన జీవనం అదే కాబట్టి ఈ యొక్క జీవనానికి ఎటువంటి అడ్డంకులు ఎక్కడన్నా ఎదురైనా కానీ వాడిని మనం అందరం అందరం దాన్ని మన దృష్టికి వస్తే జిల్లా అధ్యక్షుడిగా నేను నా దృష్టికి వచ్చిన ఏ ఒక్క విషయాన్నైనా ఆ గ్రామాలకు వెళ్ళి ఆ మత్స్య సంపద మీద ఎటువంటి దాడులు జరుగుతున్నా మనకు అవకాశం ఉన్న కాడ మనం ఎక్కి, ఒకవేళ మనం లేని కాడ ఇతరులకు అవకాశం ఉంటే వాళ్ళకు కూడా సహకరించే విధంగా అందరినీ కలుపుకోయే కలుపుకొని పోయే విధంగా ఈ యొక్క మత్స్య సంపదని పెంచుకునే విధంగా మనం అందరం కృషి చేయాలని మన ముదిరాజులంతా ఈ యొక్క మన కుల కులవృత్తి అయినటువంటి మత్స్య సంపదని ఇంకా పెంచే విధంగా ఇంకా మనకి ఏదన్నా అవకాశాలు ఇంట్రెస్ట్ ఉండి ఆ ఫిష్ పాండ్ పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, లేదా చేప పిల్లల్ని సీడు పెంచే వాళ్ళు కానివ్వండి, వాటికి సబ్సిడీలు లోన్లు ఉన్నాయి గవర్నమెంట్ నుంచి. అట్లా ఎవరన్నా అవకాశం ఉండి ముందుకు వస్తే వాళ్ళకి ఇప్పించే విధంగా ఆ స్టేట్ నుండి ఆ మత్స్య పారిశ్రామిక సొసైటీ వాళ్ళ తరపున మాట్లాడి వాళ్ళకి ఇప్పించే విధంగా మనం కృషి చేస్తామని ప్రతి ఒక్కళ్ళు ఈ మత్స్య మత్స్య కార్మికులు ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోయే విధంగా మన సంపదని పెంచుకొని పెంచుకునే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిస్తూ ఖమ్మం జిల్లాలో ఉన్న ముదిరాజు బంధువులందరికీ, మత్స్యశాఖ సొసైటీ కార్మికులందరికీ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి గ్రామ గ్రామాన సంతోషంగా జరుపుకోవాలని పిలుపునిస్తూ సెలవు.
ప్రపంచ మత్స్య కార్మికుల అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మత్స్య కార్మికుల యొక్క దినోత్సవం, అదేవిధంగా తెలంగాణ మహాసభ ముదిరాజు మహాసభ కూడా ఏర్పడ్డటువంటి రోజు కాబట్టి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ముదిరాజులు వృత్తిపరంగా ఈ రోజున ఏది చేపల వేట కానీ చేస్తూ వృత్తిపరంగా ఏర్పడి మత్స్య కార్మికులుగా గుర్తి గుర్తింపబడి ఈ రోజున వారి యొక్క దినోత్సవాన్ని చేసుకుంటా ఉన్నారు. పది ప్రతి సొసైటీ, ప్రతి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సొసైటీ అన్నిట్లలో కూడా ఈ యొక్క దినోత్సవం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైతే మత్స్య కార్మికులు ఉన్నారో వాళ్ళంతా అదే మత్స్య మన చేపల వేటలోనే అదే దాన్నే నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. వారికి మెరుగైన జీవితాన్ని అందించడం కోసం సంక్షేమ పథకాలలో వారిని చోటు కల్పించి వారి యొక్క స్థితిగతుల్ని బాగుపరచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మత్స్య కార్మికులందరికీ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రపంచ మత్స్య కార్మికుల యొక్క దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అధ్యక్షులు రావుల హనుమంతరావు గారు, ఖమ్మం జిల్లా సొసైటీకి సంబంధించిన డైరెక్టర్ తిప్పట్ల నరసింహారావు గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా యొక్క సొసైటీ కొత్తగూడెం గ్రామంలో మత్స్యశాఖ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సొసైటీలలో ఉన్నటువంటి చిన్న చిన్నటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడం కోసం ఈ యొక్క సొసైటీలు ఏర్పాటు చేసుకొని ఆ సొసైటీల్లో సభ్యత్వాల ద్వారా పిల్లల పిల్లల్ని పోసుకొని చెరువుల్లో చేప పిల్లల్ని తీసుకొని వాటిని జీవనాధారంగా జీవిస్తున్నటువంటి కార్మికులందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
దాన్న ఇక్కడ ఏ కానీ రాండి, మీరు కూడా రాండి, రండి. ఏం
నేటి సమాజంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ చూసుకున్నప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు మత్స్యశాఖ సభ్యులు. గ్రామ గ్రామాన ఉన్నటువంటి సొసైటీ సభ్యులందరికీ వాళ్ళ స్థితిగతులన్నింటినీ కూడా అధ్యయనం చేసి వాళ్ళకి కావాల్సినటువంటి రాయితీల్ని ఇప్పించే దాంట్లో ఖమ్మం జిల్లా మన యొక్క మత్స్య శాఖ తరపున అలాగే జిల్లా అధ్యక్షుడు రావుల హనుమంతరావు గారు, తిప్పట్ల నరసింహారావు గారు ఈ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. వాళ్ళకు వస్తున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి, వాటన్నిటిని అధిగమించే దానికోసం తప్పకుండా మీరు కృషి చేయాలని చెప్పి మీకు తెలియజేస్తూ తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరూ సంతోషంగా హ్యాపీగా మన యొక్క జీవితాలను సాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు తిప్పట్ల నరసింహారావు, ఫిషరీస్ కోఆపరేటివ్ జిల్లా డైరెక్టర్ని. ఇప్పుడు అందరికీ కూడా ఈ కొత్తగూడెం తరపున ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మత్స్యకారుడికి ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు అందరి తరపున తెలియజేస్తూ ఉన్నాను. మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాలో ఎనిమిది వందల తొంభై చెరువులు ఉన్నాయి. అందులో మెజార్టీ శాతం మన ముదిరాజులు చేపలు పట్టుకుంటూ మత్స్యకార సంఘాలుగా గుర్తింపు తెచ్చుకుంటూ వాళ్ళ జీవనాధారాన్ని కొడు కొనసాగిస్తూ ఉన్నారు. వారందరికీ అతి త్వరలోనే సీతారామ ప్రాజెక్టు పూర్తయితే ఇంకా మెరుగ్గా హెక్టార్కి ఇద్దరు చొప్పున ఒక్కరు చొప్పున ఇప్పుడు సభ్యత్వం కొనసాగుతూ ఉంది. కొన్ని చెరువులకి ఇప్పుడు సీతారామ ప్రాజెక్టు పూర్తయితే ఒక ఎకరానికి ఒక సభ్యుడిగా మత్స్యకారుడిగా గుర్తింపు వస్తుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా అలా వచ్చినట్లయితే సుమారుగా ఇరవై వేల పైన మత్స్యకారులు ఖమ్మం జిల్లాలో జీవనాప జీవనాధారం కొనసాగిస్తున్నారు. ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అధికారికంగా నిర్వహించి ప్రతి ఒక్క చెరువు ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క చెరువు దగ్గర ఉన్న మత్స్యకారులందరికీ కూడా అధికారికంగా నిర్వహించాలని మా తెలంగాణ ముదిరాజ్ సంఘం ఈరోజు ముదిరాజ్ సంఘం ద్వారా మన రావుల హనుమంతరావు అధ్యక్షులు మరియు పగడాల మల్లేష్ గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. కాబట్టి మేము ఖమ్మం జిల్లా నుంచి ఈ రోజుని ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అధికారికంగా జరపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ఇవాళ జాతీయ మత్స్యకారుల దినోత్సవం కాబట్టి ప్రతి ఒక్క మత్స్యకారుడికి ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మా పగడాల మల్లేష్ గారు, రావుల హనుమంతరావు గారు డైరెక్టర్, ఖమ్మం జిల్లా అధ్యక్షుడు.
మత్స్యకారులు అయ్యొద్దు హనుమంతరావు గారు మద్దతు
మత్స్యకారుల దినోత్సవం
దినోత్సవం.
శుభాకాంక్షలు.
ప్రపంచంలో ప్రపంచం అంతటా మన మత్స్యకారుల దినోత్సవం దాంతలాపురం కొత్తగూడెం ప్రెసిడెంట్ని మంచిగా గొప్పగా మన ముద్రా సంఘాలు అన్నీ కూడా మంచిగా ఈ రోజులు చేసుకోవాలని కోరుకుంటున్నాం.